బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నిర్వహించిన ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలకు పట్టణంలోని కొంతమంది సీనియర్ నాయకులు గైర్హాజరయ్యారు. నూతన పట్టణాధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత నిర్వహిస్తున్న మొట్టమొదటి కార్యక్రమంలోనే అభాసుపాలయ్యారు. ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తుంటే అటు పాత కొత్త నాయకులతో పాటు సీనియర్లను కలుపుకుని నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ వైఖరికి విరుద్ధంగా నూతన పట్టణ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు తన ఇష్టానుసారంగా గోప్యంగా హడావిడిగా చేయటం పలు విమర్శలకు తావిస్తోంది. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నిర్వహించిన ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలకు పట్టణంలోని కొంతమంది సీనియర్ నాయకులు గైర్హాజరయ్యారు. నూతన పట్టణాధ్యక్షులుగా ఎన్నికైన తర్వాత నిర్వహిస్తున్న మొట్టమొదటి కార్యక్రమంలోనే అభాసుపాలయ్యారు. ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తుంటే అటు పాత కొత్త నాయకులతో పాటు సీనియర్లను కలుపుకుని నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ వైఖరికి విరుద్ధంగా నూతన పట్టణ అధ్యక్షుడు గుత్తా శ్రీనివాసులు తన ఇష్టానుసారంగా గోప్యంగా హడావిడిగా చేయటం పలు విమర్శలకు తావిస్తోంది. పార్టీ ఆద్యుడైన ఎన్టీఆర్ జయంతి వేడుకల్ని సమన్వయంతో జరపలేని నూతన పట్టణాధ్యక్షుడు రానున్న కార్యక్రమాలను ఎలా ముందుకు తీసుకువెళ్తారో అన్న చర్చ తమ్ముళ్లలో ప్రజలలో మొదలైంది. నూతన అధ్యక్షుడుకు తెలియకుంటే సీనియర్లను అడిగి తెలుసుకోవటం కానీ సీనియర్లు చెప్పినా వినలేదని సమాచారం. దీంతో ఈ వేడుకల నిర్వహణ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో చర్చనీయాంశమైంది. ఇప్పుడే ఈ పట్టణాధ్యక్షుడు పనితీరు ఇలా ఉంటే రానున్న రోజుల్లో అందరినీ కలుపుకొని నడుస్తాడా లేదా అన్న చర్చ బుచ్చిరెడ్డిపాలెంలో జోరుగా జరుగుతోంది.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం టౌన్లో నగరాధ్యక్షులు గుత్తా శ్రీనివాసుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కటింగ్ చేయడం జరిగినది. పంతొమ్మిది ఎనభై రెండులో పార్టీ పెట్టి తెలుగువారి ఆత్మగౌరవం కోసం కాంగ్రెస్ వాళ్ళతో ఇందిరాగాంధీతో పోరాడి తెలుగుదేశం పార్టీని తొమ్మిది నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చారు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం పేదవాళ్ళకి ఇల్లు కట్టించారు, రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, జనతా వస్త్రాలు ఇచ్చారు, స్త్రీలకి ఆస్తులు హక్కు ఇచ్చారు, చదువుకునే వెనకబడిన తరగతులకి చదువుకునే దానికి స్కాలర్షిప్లు మంజూరు చేయించారు. ఈరోజు ఆయన పెట్టి ప్రవేశ ఆ రోజు ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన పథకాలని పేర్లు మార్చి ఈరోజు కూడా అమలు చేస్తున్నారు. దేశమంతా కూడా అదే పథకాలు అమలు చేస్తున్నారు. ఇది మనందరికి కూడా తెలుగు వారికి గర్వకారణంగా ఉండాలి.
వారు చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమమే కాదు, అంత కొత్త ఒరవడిని తీసుకొచ్చేసి ఈ సమాజంలో కూడా అనేక మంది బడుగు బలహీన వర్గాలని పైకి తీసుకొచ్చి రాజకీయాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సమానత్వం ఉండాలి, పారదర్శకత రాజకీయం కావాలి అనే ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం జరిగింది. తెలుగు జాతిని భారతదేశంలో కీర్తి పతాకాన్ని ఎగరవేసినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి మహనీయుని యొక్క కార్యక్రమాలు జరుపుకుంటే మాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు రాష్ట్రం మహానాడు పేరుతో ఈ జయంతిని ఒక మహానాడు కూడా కొన్ని లక్షల మంది నిన్న వెళ్ళొచ్చాం మేము బుచ్చిరెడ్డిపాళెం నుంచి. అది తండోపతండాలు. ఇక్కడ ఎంతగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన దుర్మార్గాలు తట్టుకుని నందమూరి తారక రామారావు ఆశయం సాధన కోసం తట్టుకొని నిలబడి ఈరోజు ఈ ఉత్సవాల్లో పాల్గొని మరి ఆనందాన్ని చూస్తుంటే మరి ఇలాంటి జయంతి ఉత్సవాలు ఇంకా రాబోయే రోజులు ఎన్నో జరుపుకోవాలి. ఇలాంటి ఆనందం తెలుగుదేశం కార్యకర్తే కాదు, జాతి తెలుగు బిడ్డలందరూ కూడా, తెలుగు ప్రాంతం మాట్లాడే ప్రతి ఒక్కరు కూడా రామారావు గారిని విస్మరించరని, వారి జయంతి ఉత్సవాలు సగౌరవంగా జరుపుకుంటారని, వారిని బ వారు ఇంకా కూడా దేశం తెలుగు బతుకున్న రోజులు తారక రామారావు గారిని కూడా స్మరించుకుంటూ ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియ.
కానీ ఎన్టీఆర్ని చూసిన తర్వాతే కృష్ణుడైనా, రాముడైనా, కర్ణుడైనా, దుర్యోధనుడైనా, అర్జునుడైనా, ఇంకోరైనా కూడా ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఆ రోజు జరిగింది. దానిలో భాగంగా ఆ రోజు ఎన్టీఆర్ గారు ప్రజలందరూ నన్ను ఆదరించారు, ప్రజలకు సేవ చేయాలా. ఆ రోజు ప్రధానంగా మూడు అంశాలు. కూడు అంటే ఆ రోజు కింద ఉండేటువంటి ప్రజలకి అన్నం దొరికేది కాదు. రెండోది గూడు అంటే ఆ రోజున్న పరిస్థితుల్లో ఎవరికి కూడా ఇల్లుండే పరిస్థితి లేదు. మూడు గుడ్డ, సరైనటువంటి ఒంటి మీద కప్పుకునే గుడ్డలు కూడా ఉండేవి కాదు. ఈ మూడు నినాదంగా తీసుకొని ఆ రోజు పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. కూడు, గూడు, గుడ్డ. వచ్చిన వెంటనే ఆ రోజు రెండు రూపాయల బియ్యం కావచ్చు, ఇళ్ళకి హౌసింగ్ కావచ్చు, తర్వాత జనతా వస్త్రాలు కావచ్చు, అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రజలకి సంక్షేమం తెలియజేసినటువంటి వ్యక్తి ఆ రోజు ఎన్టీఆర్ గారు. అదే నడవడి కొనసాగిస్తూ సంక్షేమము, అభివృద్ధి పయనంలో రెండింటినీ సమకాలతో చూస్తూ గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు. బాబు గారి పాలనతో పాటు యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా తాత తండ్రి ఇద్దరిని కూడా కలమేసుకుని కొత్త రకం నాయకత్వాల్ని దగ్గరికి తీస్తూ ప్రజలకి ఇంకా కూడా ఎక్కువ మెరుగైనటువంటి పరిపాలన అందించాలా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలు వాళ్ళ అన్నిటి కూడా తీర్చాలా. అందుకని నాయకత్వాలందరూ కూడా ప్రజల వద్దకే పాలన ఇంకా దగ్గరగా మెరుగైనటువంటి.